Nellore మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా భువనేశ్వరి అమ్మవారికి ఊంజల్ సేవ ఎంతో ఘనంగా నిర్వహించారు.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రయం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం
తాం పద్మినీమం వర్ణాదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే శివాలయే శ్రీ భువనేశ్వరీదేవి సమేత
భగవాగజన్మ గోపరజిష్టమయుజోనిషిక్తం తవేంద్ర విష్ణురణసంచరేవ నాగశ్చ పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోకైకమాతజన్న గౌరీద్విభాగసలిలాని తక్షత్యేకపదే ద్వపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరా పరమేభ్యో వన్న కాత్యాయనాయ విద్మహే కన్యకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం శ్రీ కటాక్షకింకరీభూత కమలాకోటి సేవితాయ నమః. శ్రీ శివాసవసఖ్యైకస్వరూపిణ్యై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. శ్రీ భువనేశ్వరీ సమేత మూలస్థానే.
రూపిణి అఖిల చరాచర జనని నారాయణి, అఖిల చరాచర జనని నారాయణి, నాగకంగణ నటరాజ మనోహరి, జ్ఞాన విద్యేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీచక్రరాజసింహ పాడவும் ஆடவும் பாடிக்கொண்டாடும் அன்பர் பதமல.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణమహారతే ఏకదైవ యజమానమాయుస్తేజో దదాతి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.